Rajashyamala అమ్మవారి యొక్క శ్యామలా నవరాత్రుల్లో భాగంగా మూడవ మూడవ రోజు ఏ దేవతను పూజ చేయాలి, శ్యామల అమ్మవారిని ఏ అవతారంలో పూజ చేయాలి? నవదుర్గల్లో మరి అమ్మవారు దుర్గాదేవి కదా, నవదుర్గల్లో మూడవ అవతారమైనటువంటి చంద్రఘంట అమ్మవారు. కాబట్టి ఈ చంద్రఘంట జగజ్జనని మనకి అమ్మవారికి మనం నవదుర్గల్లో ఒకటిగా ఉన్నటువంటి ఈ తల్లిని మనము పూజ చేయాలి. కాబట్టి తెల్లవారుజామునే లేచి మనము అమ్మవారికి చక్కటి తలంటు స్నానం అదంతా కూడా మీరు చేసి మీరు పెట్టినటువంటి కలశ దగ్గరికి వెళ్ళి హ్రీంకారాసన గర్భిత నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతేం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశ ధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ ఆ జగన్మాత అయినటువంటి ఆ యొక్క రాజశ్యామల అమ్మవారిని మీరు పూజ చేసుకోవాలి. ఇక్కడ ఏమిటంటే ఆచారంలో మనకి దశమహావిద్యలు ఉన్నాయి, తాంత్రిక దేవతలు అమ్మవారు. కాబట్టి తాంత్రిక దేవతలు అంటే కపాలాలు పెట్టడాలు, ఈ కోడిగుడ్లు పెట్టడాలు, కోళ్లను కోయడాలు, బర్డ్ సాక్రిఫైస్, యానిమల్ సాక్రిఫైస్, మా నర మా జంతు బలులు ఇలాంటివి ఏమీ కూడా ఇవ్వకూడదు. మందు గిందు పెట్టడం అలాంటివన్నీ కూడా నిషిద్ధ కర్మలు, అవన్నీ కూడా అవి చేయకూడదు. వేదోక్తంగా పురాణోక్తంగా మనకు చెప్పబడిన విధానంలోనే జగన్మాత అయినటువంటి ఈ యొక్క రాజశ్యామల అమ్మవారిని పూజ చేయాలి. ఆ ఆదిశంకరులు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన పద్ధతిలో కూరగాయలతో అలంకారం చేసి శాకంభరి అమ్మవారిగా మీరు అలంకారం చేసుకోవచ్చు. పుష్పాలతో, ఆకులతో, మారేడాకుల్ని, తులసి దళాలని కూడా జగజ్జనని అయినటువంటి ఆ అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టచ్చు. పారిజాత పుష్పాలను కూడా మీరు పెట్టచ్చు. ఈ రోజున దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఇప్పుడు తారాదేవి, మహాకాళి, చిన్నమస్త ఇలా ఉన్నారు కదండి. మొదటి రోజున మనము అమ్మవారికి ఏ దేవతకి చేస్తున్నామండి? మనము ఈ యొక్క శైలపుత్రికి చేస్తున్నాం. ఈ దశమహావిద్యల్లో ఉన్నటువంటి మహాకాళికి చేసుకోండి మొదటి రోజున. రెండవ రోజున తారాదేవికి చేసుకోండి. మూడవ రోజున ఇప్పుడు చిన్నమస్తాదికి చేసుకోండి, లేదా చంద్రఘంటాకి చేసుకోండి. బుధుడికి అధిపతి అయినటువంటి ఈ తల్లి మాతంగి అమ్మవారు మన యొక్క బుద్ధిర్బలాన్ని పెంచుతుందన్నమాట. అలాగే బాలా త్రిపుర సుందరి, ఇప్పుడు మనం దేవీ నవరాత్రులు చేస్తామండి. అప్పుడు మనం చేసినప్పుడు ఏం చేస్తాం? లలిత లలితా పరమేశ్వరి, బాలా త్రిపుర సుందరి, తర్వాత దుర్గాదేవి, కాత్యాయని, మహాగౌరి, ఇలా ఎలా అయితే మనం చేస్తామో అలా దేవి అమ్మవారిని ఏ రూపంలో పూజ చేసినా కూడా ఈ యొక్క శ్యామల అమ్మవారి యొక్క ఈ నవరాత్రుల్లో మనకి అమ్మవారి పూజ చేసుకోవచ్చు. లేదా శుభ్రంగా ఒకటే రాజశ్యామల అమ్మవారి యొక్క మాతంగి నీల సరస్వతి అమ్మవారి యొక్క ఫోటోని పెట్టుకుంటారు కాబట్టి, కలశ స్థాపన చేసుకుంటారు కాబట్టి ఆ రోజున అమ్మవారి కుంకుమార్చన చేయండి. ఓం శ్యామలాయై నమః, ఓం రాజశ్యామలాయై నమః అంటూ మనం చేసుకోవచ్చు.
ఓం జై జనని సుధాసముద్రాంత హృజ్జన్మని ద్వీప సంరూఢ బిల్వాటమీ మధ్య కల్పద్రుమా కల్పకాదంబకాంతారవాస ప్రియే కృత్తివాస ప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనాలోల నీపస్రగా బద్ధ చూళే సనాధత్రికే సానుమత్పుత్రికే అంటూ ఆ జగజ్జననిని మనము ఈ చంద్రఘంటా అమ్మవారిని మనం పూజ చేసుకోవాలి. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ ఈ మూడవ రోజున మీరు పూజ చేసుకున్నప్పుడు మీ శత్రు బాధలు తగ్గిపోతాయి. ముఖ్యంగా మీ సోదరుల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది చంద్రఘంట అమ్మవారి రూపంలో మూడవ రోజు చేసినటువంటి ఈ యొక్క పూజలో మీకు లభిస్తుంది. మొట్టమొదటి రోజున ఈ ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి రోజుల్లో మనం మొట్టమొదటి రోజున చేసేటటువంటిది మన తనువులో అంటే మన శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు, రోగాలని తొలగిస్తుంది. రెండవ రోజున మన అమ్మవారికి మనం పూజ చేసినప్పుడు మనము ఆ జగజ్జనని శైలపుత్రి ద్వితీయ బ్రహ్మచారిణి రూపంలో చేసినప్పుడు మనకి ధనాన్ని ఇనుమడింపజేస్తుంది. ఆదాయ వృత్తి వృత్తులన్నిటిలో ఉద్యోగాలలో మీకు సంపాదన పెరుగుతుంది. ఈ రోజున మూడవ రోజున మనకి సోదరుల డెవలప్మెంటు, తల్లితో విరోధాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇకపోతే ఉపాసన చేసేటటువంటి వాళ్ళు చాలామందిని నేను చూశాను. వాళ్ళ పప్పులో ఎక్కడ కాలేస్తారంటే మామూలుగా ఈ మంత్రాలని ఆ మంత్రాలని పద్నాలుగు మంది గురువులు ఉన్నారని వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చేసి కన్ఫ్యూజ్ అయిపోయి లాస్ట్కి ఉపాసన దేవతనే అనుమానించే స్థాయిలోకి వెళ్ళిపోతారు. ఒకే ఉపాసన చేయాలా, ఒకే దేవతను చేయాలా, ఒకే గురువును పట్టుకోవాలా. ఆ గురువే జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు, ఆ గురువే జగత్ జగద్గురువైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు, ఆ గురువే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మనము అలా సాధన చేయాలి. కాబట్టి మీరు కలశానికి పొద్దున్నే లేచి కలశాన్ని చక్కగా అలంకారం చేసి పువ్వులతో, ఎర్రని పుష్పాలతో, చామంతి పువ్వులతో, సన్నజాజి పువ్వులతో, నందివర్ధన పువ్వులతో మీరు చక్కగా చేసుకొని అమ్మవారికి వడలు తయారు చేసుకొని, అవన్నీ మనమే కదండి తినేది. కాబట్టి వడల కోసం వడలు ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా వడలు కొద్దిగా అమ్మవారికి పెట్టి ఆ జగజ్జననికి కుంకుమార్చన చేయండి. ఓం శ్యామలాయై నమః, ఓం రాజశ్యామలాయై నమః అంటూ ఆ జగజ్జననికి మీరు నైవేద్యాలు కనుక మీరు మూడవ రోజున పెట్టినట్లయితే బ్రహ్మాండంగా మీకు ఈ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఎవరికైతే మాటలు రావడం లేదో అటువంటి వాళ్ళకందరికీ కూడా మూకాంబికా దేవతని ఏ ఏ విధంగా అయితే మీరు పూజ చేస్తారో ఆ జగజ్జనని మీకు మాటలను ఇస్తుంది. ఆ మూకాంబిక ఎవరో కాదండి, తమిళనాడులో ఉన్నటువంటి మూకాంబిక ఈ నీల సరస్వతి అమ్మవారే. She is the goddess of speech, she is the goddess of learning.
She is the goddess of music. కాబట్టి ఎవరైతే సంగీత విద్వాంసులు కావాలనుకుంటున్నారో, ఎవరైతే చదువుల్లో రాణించాలనుకుంటున్నారో, ఎవరైతే అక్షరాభ్యాసాల కోసం ఈ వసంత నవరాత్రుల్లో మీరు చెయ్యాలని అనుకుంటున్నారో, అటువంటి వాళ్ళంతా కూడా ఈ జగజ్జనని మూడవ రోజున మీరు కనుక ఈ రూపంలో అమ్మవారిని మీరు పూజ చేసినప్పుడు బ్రహ్మాండంగా మీకు చక్కటి ఫలితాలు అనేటటువంటివి మీకు లభిస్తాయన్నమాట. కాబట్టి కుంకుమార్చన చేయండి, చందనం వేయండి, వస్త్రాలు షోడశోపచారాలతో మీరు ఇవన్నీ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఆ తల్లి జగజ్జనని అయినటువంటి ఆ తల్లి దేవకార్య సముద్యత అంటే దేవతలకు మాత్రమే చేసి పెడుతుందేమో అని మనం అనుకుంటాం. దేవతలకు మాత్రమే చేసేటటువంటి పనుల్లో స్పీడ్ చేస్తుందేమో అనుకుంటాం. కాదు, దేవతా కార్యాలంటే పవిత్ర కార్యాలు. దేవతలు ఎప్పుడు మంచి పనులు చేస్తారు కాబట్టి మనం కూడా చేసేటటువంటి అవినీతి నిర్మూలన మరి ఇవన్నీ కూడా తొలగిస్తూ మనం న్యాయంగా ధర్మంగా మనం ముందుకు వెళుతున్నప్పుడు ఆ పనుల్లో ఆ జగజ్జనని మనకి తోడై వచ్చి మనకి పేదరికంలో కూడా పేదరికాన్ని కూడా అమ్మవారు పోగొడుతుంది. చాలామంది పాపం బాధపడుతూ ఉంటారు, ఏమండి మాకు చాలా సమస్యలు ఉన్నాయండి, పేదరికం ఉందండి, మరి భరించలేనటువంటి కష్టాలు ఉన్నాయండి అని. ఈ కష్టాలన్నింటినీ అమ్మవారి యొక్క పాదాలు పట్టుకోండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి మీకు మీరుగా పూజ చేసుకోండి, అహంకారాన్ని పక్కన పెట్టండి, నాకు మాత్రమే అన్నీ తెలుసు అనేటటువంటి మూర్ఖత్వాన్ని పక్కన పెట్టండి. వినయేన శోభితే విద్య, వినయంతో వెళ్ళండి. గురువులను సరైనటువంటి గురువులను తానే అమ్మవారు మీకు పంపిస్తూ ఉంది. తానే జగజ్జనని అయినటువంటి ఆ యొక్క అమ్మవారే తానే గురువు రూపంలో మీకు వస్తుంది. మీ గురువు మీ యొక్క ఫ్రీక్వెన్సీ గురువు యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వాలా. మీరు కిలాడి అయితే మీ గురువు కూడా కిలాడి గురువే దొరుకుతాడు. మీరు మంచిగా మంచిగా సాధన చేయాలా, ఓపెన్గా ఉండాలి అంటే మీకు ఓపెన్ గురువులు దొరుకుతారు. కాబట్టి ఆ జగజ్జననికి తెలుసు ఏం చేయాలనేది. ఈ యొక్క మూడో రోజున మనకు పూజ చేస్తున్నప్పుడు చాలామందికి భక్తులకి చిలక, ఏమండి మా ఇంటికి చిలక వచ్చిందండి, లేకపోతే మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ చెట్టు దగ్గరికి చిలక వచ్చిందండి, అమ్మవారి నిదర్శనం పెరిగిందండి, కనబడిందండి అంటారు. నిజమేనాయన, సంతోషించండి. అమ్మవారు చిలక రూపంలో వస్తేనే మీకు అమ్మవారు నిదర్శనం ఇచ్చినట్టు కాదు. ఆ చిలక వచ్చినా రాకపోయినా కూడా ఆ జగజ్జనని అయినటువంటి రాజశ్యామల అమ్మవారు మీకు కరుణించినట్టే లెక్క. కాబట్టి చక్కగా అమ్ని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనేటటువంటి పద్ధతిలో మీరు పూజ చేసుకొని వెళ్ళండి. దీనికి రాజశ్యామల అమ్మవారికి స సంబంధించి అనేకమైనటువంటి కథలు ఉన్నాయి. మనం ఒక రాజ్యములో మనకి విక్రమాదిత్యుని కాలంలో రాజ్యంలో ఒక మాటలు రానటువంటి ఒక ఆయనకి మీకు మా ఇదైతే ఆ రాజశ్యామల అమ్మవారి యొక్క పూజ చేసుకోమని చెప్పి మహాకాళి భక్తుడైనటువంటి విక్రమాదిత్యుడు చెప్తే చేసుకుంటే మాటలు వచ్చినాయి. అలాగే జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు మరి శారదే మా మాం పాహి శారదే అంటూ మేము శారదే పాహి మాం శంకర రక్ష మామని మనం శృంగేరిలో మనం ఆ జగజ్జనని అయినటువంటి అమ్మవారిని పూజ చేస్తాం, ఆదిశంకరులను పూజ చేస్తాం. కాబట్టి తోటకాచార్యుని ఉద్ధరించింది కూడా జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారే. ఆ శారదా అమ్మవారి యొక్క పాదాలు పట్టుకోమని రాజశ్యామల అమ్మవారి యొక్క పాదాలు పట్టుకొని ఆదిశంకరులు స్తుతిస్తే అతన్ని విద్య నో అసలు మందమతిగా ఉన్నటువంటి తోటకాచార్యులు తోటకాష్టకాన్ని రాస్తారు ఆదిశంకరుల మీద. కాబట్టి ఇవన్నీ కూడా నిదర్శనాలు. నెమ్మనెమ్మదంగా అమ్మవారి కుంకుమార్చన చేసుకుని హారతిచ్చుకొని మీరు పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీకు లభిస్తుంది. శుభమస్తు.